వెల్ది గ్రామ పంచాయతీలో గత పాలక వర్గం ముగిసిన నాటి నుంచి ఇప్పటి వరకు రాష్ట్ర ప్రభుత్వం నుంచి కానీ, కేంద్ర ప్రభుత్వం నుంచి కానీ, అదేవిధంగా ఇతర పన్నుల ద్వారా కానీ, లేకపోతే మైనింగ్ శాఖ ద్వారా కానీ ఎన్ని నిధులు వచ్చినాయి, దాన్ని దేనికి ఖర్చు పెట్టిర్రు, ఆ పనులు ఎవరికి ఇచ్చిర్రు, ఆ పనుల పురోగతి పైన ఈరోజు వెల్ది గ్రామ పంచాయతీలో చాలా మంది యువకులం కలిసి సమాచార హక్కు చట్టం 2005 ప్రకారం సెక్షన్ 6(1) ప్రకారం ఈరోజు గ్రామ పంచాయతీ కార్యాలయంలో ప్రజా సమాచార అధికారి గారిని కలిసి ఆర్టీఐ దరఖాస్తులను సమర్పించడం జరిగింది. వారు కూడా వారి పరిధిలోపు, చట్టం పరిధి లోపు ఆ సమాచారాన్ని ఇవ్వాల్సిందిగా మేము కోరడం జరిగింది. అయితే వెల్ది గ్రామ విషయానికి వస్తే, వెల్ది గ్రామం చుట్టుపక్కల ఉన్నటువంటి గ్రామాలతో పోల్చితే వెల్ది గ్రామం అనేది అభివృద్ధిలో వెనుకబడింది. పక్కనున్నటువంటి రంగపేట గాని, అటుపోతే లక్ష్మీపూర్ గాని, లింగాపూర్ గాని ఆ గ్రామాలు అభివృద్ధిలో రోజు రోజుకు ముందు పోతా ఉంటే, అక్కడ ఉన్నటువంటి వ్యవసాయ భూములు ఎకరానికి కోట్ల రూపాయలు పలుకుతా ఉంటే, ఇవాళ వెల్ది గ్రామం మాత్రం అభివృద్ధికి నోచుకోలేదు. ఒకసారి చుట్టుపక్కల ఉన్నటువంటి గ్రామాల్లో వ్యవసాయ భూముల ధరలు ఎంతున్నాయి, మరి వెల్ది గ్రామంలో ఎంతున్నాయి ఎకరానికి అనేది ఒకసారి గ్రామ ప్రజలు అర్థం చేసుకోవాలి. అసలు కేవలం వెల్ది గ్రామం అభివృద్ధి కాకపోవడం వల్లనే ఈరోజు వ్యవసాయ భూముల ధరలు కానీ పడిపోతా ఉన్నాయి. అదేవిధంగా రోడ్లు లేవు, మౌలిక సౌకర్యాలు లేవు, అనేక అంశాల్లో వెల్ది గ్రామం వెనుకబడి ఉన్నది. సో ఇవన్నీ కూడా కొంతమంది నాయకుల నిర్లక్ష్యం వలన ఈరోజు వెల్ది గ్రామం అనేది అభివృద్ధిలో వెనుకబడింది. Manakondur నుంచి శ్రీనివాస్ నగర్ వరకు రోడ్ వేస్తారు, అటు లక్ష్మీపూర్ నుంచి వెగురుపల్లి వరకు రోడ్ వేస్తారు, అన్నారం నుంచి రంగపేట వరకు రోడ్ వేస్తారు. కాకపోతే వెల్ది గ్రామం ఏం చేసింది, ఏం పాపం చేసింది? సో ఇటువంటి సందర్భంలో వెల్ది గ్రామం అభివృద్ధికి నోచుకోలేదు. సో గత పాలకుల నిర్లక్ష్యము, ప్రజాప్రతినిధుల చిత్తశుద్ధి లేకపోవడం వల్ల ఇవాళ వెల్ది గ్రామం అభివృద్ధిలో వెనుకబడి ఉంది. అదేవిధంగా ఆర్ఎంబీ రోడ్లకు సంబంధించి, పంచాయతీరాజ్ రోడ్లకు సంబంధించి కాంట్రాక్టర్లు అగ్రిమెంట్ చేసుకుంటారు, కాకపోతే ఇప్పటి వరకు రోడ్లు పూర్తి చేయలేదు. మేము దసరా తర్వాత వెల్ది గ్రామంలో రోడ్ల పైన కానీ, మౌలిక సౌకర్యాల వసతుల పైన కానీ, ఇవన్నిటి మీద భవిష్యత్తులో పబ్లిక్ ఇంట్రెస్ట్ లిటిగేషన్ దాఖలు చేసేటువంటి అవకాశం ఉంటుందని చెప్పేసి కాంట్రాక్టర్లను హెచ్చరిస్తా ఉన్నాం. అదేవిధంగా ఏండ్లకేండ్లు గడుస్తున్నాయి. బస్టాండ్ కాడ నుంచి మన ఊళ్ళోకి పోయేటువంటి దారి ఇప్పటి వరకు లేదు. వర్షం కొడితే బురదమయం. ఒకవేళ భారీ వర్షాలు కొడితే వెల్ది గ్రామం చుట్టూ కల్వర్టు లేకపోవడంతో ఇంకో గ్రామానికి పోయేటువంటి పరిస్థితి వల్ల వెల్ది గ్రామంలో నెలకొంది. రోడ్లు లేకపోతే మానకొండూరుకి అటు పోతే రంగపేటకు పోలేక ఇవాళ ఆటో డ్రైవర్లు, ట్రాక్టర్ డ్రైవర్లు, బండ్ల ఉద్యోగాల కోసం పోయేటువంటి వాళ్ళు ఇవాళ పోలేకపోతున్నారు. స్పైనల్ కార్డ్ దెబ్బతింటుంది.
అదేవిధంగా బండ్లకు, ట్రాక్టర్లకు, ఆటోలకు షాక్ అబ్జర్లు పోతున్నాయి. ఇవన్నీ పరిస్థితులు ఇవాళ వెల్ది గ్రామంలో ఉన్నాయి. వెల్ది గ్రామం నిర్లక్ష్యానికి గురవుతుంది. గత 20 ఏళ్లుగా, 30 ఏళ్లుగా ఏ నాయకుడు పట్టించుకుంటలేడు. అందుకే రాబోయేటువంటి ఎన్నికలల్లా వెల్ది గ్రామ ప్రజలారా, ఈ యొక్క నిర్లక్ష్యపు నాయకులకు బుద్ధి చెబుదాం. ఇంటికొక నామినేషన్ రాబోయేటువంటి స్థానిక సంస్థలలో మనం వేద్దాం. ఈ గ్రామంలో ఉన్నటువంటి నాయకులకు బుద్ధి చెప్దాం. ప్రతి ఇంటికి ఒక నామినేషన్ రేపు రాబోయేటువంటి స్థానిక సంస్థల ఎన్నికల్లో జరగాలి. వెల్ది గ్రామం గురించి రాష్ట్ర స్థాయిలో చర్చించుకోవాలి. ప్రతి నాయకుడు వెల్ది గ్రామాన్ని సందర్శించి రేపు రాబోయేటువంటి స్థానిక సంస్థల ఎన్నికల్లో మనకు మన యొక్క ఉన్నటువంటి సమస్యలు పరిష్కరించి మన గ్రామం అభివృద్ధి జరిగేటువంటి విధంగా మనం ముందుకు పోవాలి. దయచేసి మేము గ్రామం కోసం కొట్లాడుతున్నాం, రాజకీయాల కోసం కాదు, మాకు పదవుల కోసం కాదు, కేవలం గ్రామ అభివృద్ధి కొరకు. గ్రామం అభివృద్ధి చెందితే రేపు మన భూముల రేట్లు పెరుగుతాయి. ఎకరానికి కోటి రూపాయలు అయితే మనం ఎంత ధీమాగుంటాం. అదొకసారి ఆలోచన చేసి ఈ యొక్క మేము చేస్తున్నటువంటి ఈ యొక్క ఉద్యమంలో ప్రతి ఒక్కరూ పాల్గొనాలి. ఇంటికి ఒక నామినేషన్ రేపు రాబోయేటువంటి స్థానిక సంస్థల ఎన్నికల్లో వేయాలని చెప్పేసి వెల్ది గ్రామ ప్రజల్ని మేము అభ్యర్థిస్తా ఉన్నాం.